కాళేశ్వరం ప్రాజెక్ట్ దానిలో మేడిగడ్డ బ్యారేజు వంద కాంపోనెంట్లలో అదొక చిన్న కాంపోనెంట్ దాంట్లో కొంచెం ఇసుక జారి రెండు పిల్లర్లు కుంగినాయి అదేందో ప్రళయం బద్దలైనట్టు దేశమే కొట్టుకపోయినట్టు నేను రెండు మూడు రోజుల తర్వాత టీవీలో కూర్చుంటున్నా ప్రతి ఇంటికి చేరుకొని చెప్తా కాళేశ్వరం సంగతి ఏందో ఎందుకు గటినము కాళేశ్వరం పుణ్యమే కదా ఎంత బ్రహ్మాండంగా ఈ జిల్లాలో నీళ్ళు వచ్చినాయి ఏ విధంగా మిడ్ మార్ ఎల్ఎండి నిండి ఉంటుండే ఏ విధంగా చెరువులు చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకుతుండే చాలా దుఃఖం కలుగుతా ఉంది మనసుకు నా కండ్ల ముందే ఇంత తొందరలోనే ఈ కరెంటు మాయం కావడం రైతులు కండ్లను నీళ్లు పెట్టుకోవడం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే అనేక చోట్ల రైతులు పొలాలు కాలబెడతా ఉన్నారు గొర్రెలను మేపుతా ఉన్నారు గొడ్డను మేపుతా ఉన్నారు వాళ్ళట్ల నాశనమైతుంటే కూడా నేను పేగులు మెడలేసుకుంటా పండవేటి తొక్త డైలాగులే తప్ప రైతు సోదరులరా భయపడకండి ఒకనాడు ఇదే ఎస్ఆర్ఎస్కి నీళ్ళు తక్కువ పడితే సింగూరు డ్యామ్లో ఉంటే అక్కడి నుంచి తెచ్చి వరంగల్ దాకా ఇచ్చి కూడా పంటలు కాపాడినా సిఆర్ గారు నా పక్కనే ఉన్నారు ప్రభుత్వం అంటే అట్లా ఉండాలి ఉండాలి ధైర్యం ఉండాలి రైతాంగాన్ని కాపాడాలనే ప్రేమ ఉండాలి ఆ ప్రేమ ఉంటే ఆ సోయ ఉంటే ఈ పరిస్థితి రాకపోవు ఎంతసేపు కేసీఆర్ని మన బదనాం చేయొచ్చా మేడిగడ్డ ఈ గడ్డ చెప్పి తప్పని మన మన పండ్లలో ఒక పన్ను వదలవుతుంది ముప్పై రెండు పనులు రాలగొట్టుకుంటామా మొత్తమే ఉడగొడతామా ఏ పన్ను అయితే ఊగుతుందో ఆ పన్ను బాగు చేసుకుంటాం కానీ మొత్తం పనులు అయితే రాలగొట్టుకోం కదా ఒక రెండు పిల్లర్లు మొత్తం మూడు వందల పిల్లర్లు ఉంటాయి కాళేశ్వరంలో అలా కలిసే నదుల మీద ఉపనదుల మీద మెయిన్ గోదావరి మీద మూడు వందల పైచిలకు పిల్లలు ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లలు కుంగిపోయినాయి అని అది భారతదేశమే మునిగిపోతున్నంత బొబ్బ చేసి కేసీఆర్ మీద బదనాం పెట్టాలనే పద్ధతిలో ఇలా చిల్లర రాజకీయం చేస్తూ ఉన్నారు తప్ప మరి రైతుల మంచిగా ఇవాళ మార్చి పది పన్నెండుకే గిట్లా ఉంటే రేపు ఏప్రిల్ మే నెలలో ఏం కావాలి మన గతి ఏం కాబోతా ఉన్నది ఏం జరగబోతా ఉంది అందుకే ఇవాళ మళ్ళా మీరు తప్పిపోయి దయచేసి నాయకులు కార్యకర్తలు మీరందరూ కూడా వినోద్ గారు కోరినట్టు గ్రామాలలో చర్చ పెట్టాలి